మనిషికి నీరు ప్రాణాధారమని, ప్రజల రోగ నివారణలో నీరు ఎంతగానో ఉపయోగపడుతుందని ఎంపీడీఓ గణేష్ రెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ముందు చూపుతో ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మంచినీటిపై అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని రైతు వేదిక భవనంలో మిషన్ భగీరథ మంచినీటి సహాయకులకు ఏర్పాటు చేసిన శిక్షణా తరగతులను ఎంపీడీఓ గణేష్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ పల్లెలోని ప్రజలు శుద్ధమైన మంచినీటిని తాగడం వల్ల ఆరోగ్యాలు బాగుంటాయని సూచించారు. గ్రామాలలో పైప్ లైన్ లీకేజీలు ఉంటే వెంటనే మరమ్మతు చేసి శుద్ధమైన మంచినీరు అందేలా వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. శిక్షణా తరగతుల్లో నేర్చుకున్న విషయాలు గ్రామ ప్రజలకు తెలిసేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ శిక్షణ తరగతులు నాలుగు రోజుల పాటు కొనసాగుతాయని తెలియజేశారు.
చేయాలి కదా, మనమంతా కూడా చేయాలి, చెప్పాలి. మేము క్లీన్ చేస్తున్నాము, అదేం లేదు. మిషన్ భగీరథ వాటర్ కంటే ఏ వాటర్ తాగినా కూడా మనకు ఆరోగ్య పరిస్థితి బాగుండవు. ఇది ఆరోగ్య ఇది చేయాలి. మన మన వాటర్ మాత్రం తాగాలి. ఎలాంటి క్లీనింగ్ చేసినా ఉండదు. రోజు క్లీన్ చేస్తున్నాం, ట్యాంకులు చేస్తున్నాము. వాటర్ కూడా క్లీన్ ప్యూరిఫై చేస్తే చెప్పాలి మనం. అందరికీ బాధ్యత ఉందా లేదా? ఎంత ఎక్స్పెన్సివ్ పెట్టుకొని చేయకపోతే లాభం లేదు కదా. ఏమైనా యూస్ఫుల్ కావాలి కదా. మీరు కూడా ఊళ్ళలో చెప్పాలి. చెప్పాలి, మీకు అర్థమైతేనే. ఏమనుకుంటారు, అయ్యో డౌట్స్ అవుతాయి ఏమో అదేం లేదు. ఒకటి నాలుగు సార్లు అడగండి, చెప్తారు. బీ గారు చెప్తారు, మీ సార్ చెప్తారు. దాని సిగ్గుపడాల్సిన అవసరం ఏం లేదు. మీరు తెలియకుండా తెలుసుకోకుండా వెళ్ళి అక్కడ కూడా అయ్యో తెలియాలని ఏం లాభం లేదు కదా. మీరు అడగండి. నాలుగు రోజులు మనం ఎక్కడ ఉంటాం. ఖచ్చితంగా నేను తెలియదు, అందరికీ తెలియడం లేదు. తెలుసుకుని నేర్చుకుని వస్తుంది ఏదైనా. ఎవరు కూడా అందరికీ స్టార్టింగ్ వరకు రాదు. మనం మంచి మన నీరు మాత్రం వాడాలి అనేది మనకు ఊళ్ళో పోయిందని చెప్పాలి. ఈ శిక్షణ కంటే ముందు తర్వాత వీళ్ళలో మనకు మెరుగ్గావాలి పరిస్థితులు. చేస్తారు కదా, చెప్దామా వద్దా? మనకన్నా నమ్మకం ఉందా లేదా మన వాటర్ మీద? ఉంది కదా.
ఎంతో ముందు చూపుతోనే చేపట్టిన ప్రభుత్వం ఈ శిక్షణా కార్యక్రమంలో మీరంతా కూడా సావధానంగా విని అర్థం చేసుకుని, అర్థం కాకపోతే మళ్ళీ అడిగి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మీరు నీరే ప్రాణాధారం, మనకు నీరే ప్రాణాధారం. నీరే నీటి వల్లనే మనకి ఎన్నో రోగాలు కానీ, మనిషి ఆరోగ్యంగా ఉండడానికి కానీ, రోగాలు వచ్చి చెడి మనిషి ఆరోగ్యం చెడిపోవడానికి కానీ కారణం నీరే. కాబట్టి నీటిని పారిశుద్ధ్యంగా ఉంచి ఇప్పుడు గ్రామస్తుల ఆరోగ్యం మొత్తం మీ చేతులలో ఉంది. ఒక గ్రామం యొక్క ఆరోగ్యంగా ఉండాలన్నా చేయాలన్నా మీ చేతులలో ఉంది. కాబట్టి మీరంతా కూడా శిక్షణా కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని అన్ని మెలకువలన్నీ కూడా తెలుసుకొని మీరు గ్రామంలో మంచినీటిలో ఏవి ఏ ఏ లవణాలు ఉండాలి, ఏ ఏ లవణాలు కలపాలి అనే ఉద్దేశంతో అన్నీ తెలుసుకొని మీరు చే- ఈ శిక్షణా కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. అదేవిధంగా చిన్న చిన్న అంటే ఇప్పుడు మనం మోటార్ చెడిపోతుంది, స్టార్టర్ పడిపోతుంది, స్టార్టర్ పత్తులు ఎట్లా క్లీన్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మెలకువలను నేర్పుతారు. ఇప్పుడు నీళ్లు లీక్ అవుతుంటాయి, లీక్ అవుతుంటే లీకేజీని ఎట్లా అరికట్టాలి, ఇవన్నీ కూడా ఈ శిక్షణా కార్యక్రమంలో ఉన్నాయి. కాబట్టి ఈ రోజు నుంచి ఇంకా మూడు రోజులు ఉంటుంది, నాలుగు రోజులు మొత్తం ఈ శిక్షణా కార్యక్రమంలో మీరు సావధానంగా విని తెలుసుకొని అన్నీ మీ గ్రామాలలో ఆచరించాలని చెప్పి కోరుకుంటూ ఓకే, కృతజ్ఞతలు అందరికీ, నమస్కారం.